నమస్తే అండి, NewLife Telugu channel T V. Eluru జిల్లా కుకునూరు మండలం కుకునూరు మేజర్ పంచాయతీలో గల సర్పంచ్ గారు రావు మీనా గారితో మనకి ఇప్పుడు ఇంటర్వ్యూ ఉంది. గడిచిన మూడు సంవత్సరాల పాలనలో వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వారి మాటల్లోనే విందాం.
నమస్కారం అండి. నా పేరు రావు మీనా. మాది ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం కుక్కునూరు గ్రామం అండి. నేను రెండు వేల ఇరవై ఒకటి పంచాయతీ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున పంచాయతీ సర్పంచ్గా నిలబడటం జరిగింది. నిలబడి సర్పంచ్గా గెలవటం జరిగింది. మేము ఎలక్షన్స్ టైంలో మా ప్రజలందరికీ ఏ ఏ హామీలు అయితే ఇచ్చామో అవన్నీ కూడా ఇంచుమించుగా అన్నీ కూడా నెరవేర్చాము. మాకు జగన్ గారు ఇచ్చింది ఒక అవకాశం అయితే జనరల్ మహిళ అనే కేటగిరీ ఇచ్చారు. సో నాకు అదొక అదృష్టం అయితే మా గ్రామంలోని ప్రజలందరూ నన్ను గెలిపించడం అది నాకు ఇంకా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. సో నేను వాళ్ళందరికీ మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మీ ద్వారా. మాకు ఈ కుక్కునూరు పంచాయతీ సర్పంచ్గా గెలిచిన దగ్గర నుంచి చాలా బాగుంది ఈ పంచాయతీ అయితే. సో మేము గెలిచినాక కొన్ని రోజుల్లో కరోనా అనేది మహమ్మారి మనకి చాలా ఇబ్బంది పెట్టింది. సో ఆ టైంలో ఎక్కడైతే పాజిటివ్ వచ్చిందో ఆ ఆ ఇంటి దగ్గర మా నుంచి అంటే శానిటేషన్ కావి కానివ్వండి, వాళ్ళకి ఏవైతే మనం అందించగలమో, అంటే వాళ్ళు ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు కదా, వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా మేము దగ్గర నుంచి చూసుకున్నాము. మరి దాని తర్వాత దాని తర్వాత కొంత టైంకి అది తగ్గిపోయింది. అంతేకాకుండా మా గ్రామంలో కూడా ఎక్కడ అంటే ఒక మనిషి చనిపోవటం అనేది జరగలేదు కరోనా వచ్చి కూడా, అంటే అంత కేర్ తీసుకోవటం అనేది జరిగింది మేము కూడా. సో దాని తర్వాత మనకి ఈ ఫ్లడ్స్ అనేవి వచ్చాయి. నెక్స్ట్ ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా మేము చాలా వరకు అంటే లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఇక్కడ మనకి కాలనీస్ అనేది ఉన్నాయి, అంటే are and are colonies అనేది కట్టడం జరిగింది మనకి కొంచెం పక్కన ఏరియాలో. అక్కడికి మేము తరలించడం జరిగింది ప్రజలందరినీ ట్రాక్టర్స్ ద్వారా. సో అక్కడ మేము మా ప్రభుత్వం నుంచి ఏదైతే అందించాలో అవన్నీ కూడా మేము దగ్గరుండి అందించడం జరిగింది. వాళ్ళకి హెల్త్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మేము దగ్గరుండి అన్ని జాగ్రత్తగా చూసుకున్నాము. చాలా వరకు వాళ్ళందరినీ చాలా బాగా చూసుకున్నాము. మరి అంతేకాకుండా ఫ్లడ్స్ టైంలో మాకు జగన్ గారు గొమ్మగూడెం గ్రామం రావటం అనేది జరిగింది. సో ఆ టైంలో కూడా మా ప్రజల సమస్యలన్నీ కూడా మేము జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. మరి అంతేకాకుండా ఇక్కడ ప్రజలు చాలా వరకు ఇళ్ళన్నీ కూడా కూలిపోయి చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి అనమాట. అంటే అవన్నీ కూడా మేము జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే మరి వాళ్ళు వారు చాలా బాగా స్పందించారు. మరి వాళ్ళు కొంతమంది ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అటువంటి వాటి గురించి మేము చెప్తే మరి ఆయన పర్వాలేదమ్మా, మనం ఎప్పుడైతే అమౌంట్ ఇస్తామో అప్పటి వరకు కూడా ఆ కాలనీస్ లో వాళ్ళు ఉండండి అనేసి మనకి హామీ ఇచ్చారు. సో అలాగే మేము ఆ కాలనీస్ లోనే వాళ్ళని ఉండమంటం జరిగింది. ఆ కాలనీస్ లో వాళ్ళకి రెంట్ కానివ్వండి, కరెంటు బిల్ కానివ్వండి, ఇటువంటివి కూడా ఏం లేవు. ప్రస్తుతానికి ఫ్రీగానే ఉంటున్నారు అందరూ. మాకు అదొకటి చాలా హ్యాపీగా అనిపించింది జగన్ గారు చెప్పడం వల్ల. సో అంతేకాకుండా ఫ్లడ్స్ ఉన్నప్పుడు మేము మా పంచాయతీ నుంచి కాకుండా మా సొంతగా కూడా మేము మా ట్రాక్టర్ని అక్కడ పెట్టి ఒక వన్ ఇయర్ వరకు కూడా మేము వాళ్ళకి మంచినీళ్ళు అనేది ఏర్పాటు చేసాము. మరి అంతేకాకుండా ఇప్పుడు ఈ మా పంచాయతీలో ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చడం జరిగింది. మరి మేము ఏవైతే కొన్ని హామీలు ఇచ్చామో ఎలక్షన్స్ అప్పుడు అవన్నీ కూడా మేము చాలా వరకు నెరవేర్చాము. ఎక్కువ మాకు ఇక్కడున్న ప్రాబ్లం డ్రింకింగ్ ప్రాబ్లం ఏంటంటే మనకి గ్రౌండ్ వాటర్ అనేది ఇక్కడ తక్కువగా ఉంటుంది. అంటే ఎంతవరకు గోదావరి నుంచే మనకి వాటర్ అనేది ఎక్కువ కావాల్సి ఉంటుంది. ఈ బోరులోంచి వాటర్ అనేది తక్కువ వస్తుంది. సో మేము దగ్గర దగ్గర మా పంచాయతీలో పన్నెండు బోర్స్ అనేది ఉన్నాయి, మోటార్స్. ఆ మోటార్స్ ద్వారానే మంచినీళ్ళు అనేది అందరికీ అందిస్తున్నాము. కొంత మనకి గోదావరి అనేది అప్పుడప్పుడు కొంచెం పెరుగుతుంది. ఆ టైంలో ఒకవేళ మనకి వాటర్ ఏదైనా ఇబ్బంది అయినా కూడా హ్యాండ్ బోర్స్ ద్వారా మేము అందరికీ వాటర్స్ అనేది అందులో బోర్స్ అనేది వేసి ఎంతవరకైనా కొంతవరకైనా వాళ్ళకి వాటర్ ఇవ్వగలుగుతాం కదా అనేసి అలా ఇస్తున్నాము. సో ఇంకా ఏంటంటే మనకి ఇక్కడ ఒక నాలుగు వాటర్ ట్యాంక్స్ అనేది ఉన్నాయి మా పంచాయతీలో. అవన్నీ కూడా ఎప్పటికెప్పుడు మేము శుభ్రం చేపించి వాటర్ అనేది మంచి వాటర్ అందించడం అనేది జరుగుతుంది. ఇంకా రోడ్స్ అంటే ఈ మధ్య మనకి గ్రావెల్
రోడ్లో ఉన్నాయి సార్ అండి.
Gravel road
roads అనేది మేము అప్పుడు లాస్ట్ ఇయర్ కొన్ని వేసామండి.
last year పంతొమ్మిది
మేము వచ్చిన తర్వాత చాలా వరకు అయిపోయాయి గ్రావెల్ రోడ్స్. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనకి లాస్ట్ ఇయర్ మళ్ళీ ఫ్లడ్ అనేది రావటం జరిగింది.
పంతొమ్మిది
ఆ టైంలో కూడా మేము జగన్ గారు మళ్ళీ మనకి ఇంకోసారి రావటం జరిగింది ఫ్లడ్స్ ఏరియాల్లో.
గుమ్మడి.
అప్పుడు మేము మళ్ళీ జగన్ గారి దృష్టికి మాకు కనీసం ఫార్టీ ఫైవ్లో మౌలిక వసతులు కల్పించండి అనేసి మేము అడగటం జరిగింది. అదేవిధంగా ఆయన వెంటనే స్పందించి మాకు ఆ అవకాశం ఇస్తామని చెప్పారు. అలాగే మాకు మొత్తం కూడా ఇక్కడ సిమెంట్ రోడ్స్ అనేది వచ్చాయి, శాంక్షన్ అయ్యాయి. ఫార్టీ ఫైవ్లో చాలా వరకు మేము ఎక్కడైతే ఇబ్బంది ఉన్నదో అవన్నీ కూడా చూసి ఆ సిమెంట్ రోడ్స్ అనేది పెట్టించడం జరిగింది. చాలా వరకు అయిపోయాయి. కొంచెం ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ వచ్చింది కాబట్టి కొన్ని మిగిలిపోయిన ప్లేసెస్ ఉన్నాయి, అవి కూడా త్వరలోనే కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది. ఎమ్మెల్యే గారు గడప గడప ప్రోగ్రాంలో మనకి ఎమ్మెల్యే గారు కూడా ఒక నలభై లక్షల వరకు గ్రాంట్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. అవి కూడా రోడ్స్కే మేము ప్రిఫర్ చేసాము. మరి మా పంచాయతీలో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మా ముఖ్యంగా మా వార్డు మెంబర్స్ మరి వాళ్ళ దృష్టికి వచ్చిన సమస్యలన్నీ కూడా వారు మా దగ్గరికి తీసుకురావటం, అదేవిధంగా మా వార్డు సభ్యుల సహకారంతో మేము కూడా ఆ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించడం అనేది జరుగుతుంది. మరి అంతేకాకుండా రాబోయే కాలంలో కూడా మా వార్డు మెంబర్లు కానివ్వండి, మేము కానివ్వండి, అందరం కలిసికట్టుగా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అన్నీ కూడా పరిష్కరించుకుంటూ మా పంచాయతీని అభివృద్ధి బాటలో నడిపిస్తామనేసి తెలియజేసుకుంటున్నాం.
అన్న నమస్తే అన్న, మాకు చాలా సంతోషంగా ఉందన్న మీరు ఈ మారుమూల గ్రామం రావటం. ముందుగా ఇక్కడ ఈ గ్రామంలో ఈరోజు డబ్బులు అనేది జమ అయ్యాయన్న. అన్న నా పేరు మీనా అన్న, కుక్కునూరు మాది, సర్పంచ్ అన్న. మాకు ఈ మారుమూల గ్రామంలో ఇక్కడ ఈరోజు డబ్బులు అనేది ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ స్ట్రెచర్ వాల్యూ అన్నీ పడ్డాయన్న. ముందుగా ఈ గ్రామం తరపున అందరు ప్రజలందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానన్న. మా అన్న వస్తున్నాడంటే మాకు ఖచ్చితంగా మంచి పని చేసే వస్తాడని మా నమ్మకం అన్న. మీరు అలాగే చేశారన్న, మాకు చాలా సంతోషంగా ఉంది. మరి అంతేకాకుండా అన్న, ఈ గోదావరి ముంపు ప్రాంతాల్లో మాకు గోదావరి అనేది ఎప్పుడూ ఇది ఉన్న పరిస్థితి అన్న. కానీ ఇంతవరకు మాకు ఎవరు కూడా పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరన్నా. గత ప్రభుత్వం అయితే అసలు నష్టపరిహారం కాదు కానన్నా కనీసం ప్రజలు ఎలా ఉన్నారో చూసిన వాళ్ళు కూడా లేరన్నా. మరి ఇప్పుడు మీరు ఇస్తున్న బట్టి ప్రతి ఒక్కటి రైస్ కానివ్వండి, డబ్బులు కానివ్వండి, ప్రతి ఒక్కటి ప్రభుత్వం అందించేయి ప్రతి ఒక్క కుటుంబానికి అందుతున్నాయన్న. నాకు తెలిసి గతంలో మా అందరి దేవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ఈ నష్టపరిహారం అనేది అందిందన్న. మళ్ళీ ఇప్పుడు మా జగనన్న ఇస్తున్నాడు. ఇంతవరకు ఎవరు ఇవ్వలేదన్నా, ఇంతవరకు పట్టించుకున్న వాళ్ళే లేరన్నా. అది మా వైఎస్ఆర్ కుటుంబానికి ఒక్కదానికే దక్కుతుందన్న, ఇంకెవరు చేయలేరు కూడా, రారు కూడా. మళ్ళీ మీరే రావాలి, మాకు జగనన్న రావాలి అన్న. దేవుడైనా అడిగితే కొంచెం లేటుగా వరాలు ఇస్తాడేమో కానీ మీరు మాత్రం మాకు అడగకుండే వరాలని ఇస్తున్నారన్న. ఇప్పుడు మేము ఎన్నో అడుగుదామని వచ్చామన్నా, మాకు ముందే మీరు అన్ని చెప్పేశారు, ఇంకా మేము అడగటానికి ఏం లేదన్నా.
చాలా సంతోషం అన్న. మాకు ఒక్క సమస్య ఉందన్న, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకు కూడా అందరికీ ఇస్తాం అమౌంట్ అనేది. మరి ఫార్టీ వన్ కాంటూర్ లెవెల్లో ఉన్న కొన్ని గ్రామాలు ఉన్నాయన్న, అవి వరద ముంపుకి తొందరగా గురవుతున్నాయి. అవన్నీ కూడా ఫార్టీ వన్లో తీసుకోవాలనేసి వినవించుకుంటున్నామన్న. మాకు కొన్ని గ్రామాలు ఒక పది గ్రామాల దాకా ఉన్నాయన్న, అవన్నీ ఫస్ట్ ఫేజ్లో తీసుకోవాలన్నా. అన్న అవి వరదకి ముందే మునిగిపోతున్నాయన్న.
లిడార్ సర్వే చేసినారు కదా తల్లి, లిడార్ సర్వే ప్రకారం జరుగుతుంది. ఆ లిడార్ సర్వే కూడా నేను నేను లిడార్ సర్వే చేయమని వాళ్ళు అడిగినా అది కూడా కేంద్ర ప్రభుత్వం మళ్ళీ నేను చేస్తే ఏమన్నా ఎక్కువ యాడ్ చేస్తానేమో అని చెప్పి వాళ్ళే చేసి దాన్ని మళ్ళీ దాన్ని శాటిలైట్ పెట్టి లిడార్ సర్వే చేసినారు.
అదే అన్న.
అంటే ఒక సంవత్సరం అటు ఇటుగా జరుగుతుంది.
అవునన్న, కానీ అవి కూడా తీసుకుంటే నిదానంగా అయినా సరే వస్తాయి కదా అన్న, ముంపుకు గురవుతున్నాయి కదా ముందు, అది మీ దృష్టికి తీసుకొస్తున్నామన్న. అదొకటే అన్న, ఫార్టీ ఫైవ్ లెవెల్లో ఉన్న వాటిని కొంచెం మాకు మౌలిక వసతులన్నా కల్పించుకునే విధంగా మాకు అవకాశాలు కల్పించండి అన్న. మాకు అసలు ఏమీ కూడా రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, అలా ఏమీ లేవన్న.
నువ్వు చె నువ్వు చెప్పింది వెరీ వ్యాలిడ్ పాయింట్ తల్లి, అది నేను నేను అటెండ్ అవుతాను.
ఓకే
ఉన్నంత కాలంలో దాన్ని you just can't అట్లా వదిలేయలేము.
ఓకే సార్, అది మేము ఉన్నంతకాలం కూడా అవి ఉండాలి కాబట్టి thank you అన్న, చాలా సంతోషం.
కరెక్ట్గా కరెక్ట్ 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 ధనుంజయన్
ఉన్నాయి, అదే ఫార్టీ ఫైవ్ నుంచి ముంపులో లేని గ్రామాలు.
ధనుంజయన్ ఒకసారి వాళ్ళ సీఎంఆర్ఎఫ్ ఒకసారి.
మాకు ఈ ఎమ్మెల్యే గారు గ్రాంట్ నుంచి అండి సచివాలయాలు మాకు రెండు ఉన్నాయి మా పంచాయతీలో. ఈ రెండు సచివాలయాలు కలిపి ఎనభై లక్షల వరకు మాకు గ్రాంట్ వచ్చిందండి. అయితే ఇవన్నీ కూడా మేము రోడ్స్కే పెట్టడం జరిగింది. కొంతవరకు రోడ్స్ అనేవి పూర్తయినాయి, మిగిలినవి కొంతవరకు ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోవటం జరిగింది. నెక్స్ట్ అవి కూడా కంప్లీట్ చేయటం అనేది జరుగుతుంది. మాకు ఏ సమస్య ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకెళ్తున్నాము. అలాగే అక్కడి నుంచి మా జగన్ జగన్ గారితో మాట్లాడి మాకు ఏ ఏ పనులు అయితే మాకు అవసరం ఉన్నాయో మరి అవన్నీ కూడా చేయించుతున్నారు. ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మరి అంతేకాకుండా మాకు లంకాలపల్లి, పాత లంకాలపల్లి, కొత్త లంకాలపల్లి అని రెండు ఉన్నాయండి మా గ్రామంలో. అలాగే కిష్టారం ఒకటి. ఈ మూడు గ్రామాల్లో కూడా మేము కొత్త పైప్ లైన్స్ అనేది మోటార్ అనేది ఏర్పాటు చేసాము. అంటే కొంత గ్రాంట్ ఏమో జెడ్పీ గ్రాంట్ నుంచి, కొంత మా పంచాయతీ గ్రాంట్ నుంచి కూడా మేము పెట్టుకొని అక్కడ కొత్త పైప్ లైన్స్ అనేది వేసాము. ప్రస్తుతానికైతే మేము ఎక్కడ వాటర్ ఇబ్బంది అనేది లేకుండా అయితే చూసుకోగలుగుతున్నాము. మరి ఇంకా వీధి లైట్లు ఇటువంటివి కూడా మా దృష్టికి ఎక్కడి నుంచి ఎవరు చెప్పినా కూడా మేము ప్రతి ఒక్కటి వెంటనే స్పందించి అక్కడ మేము ఏది అవసరమో అది చేయటం అనేది జరుగుతుంది. మరి అంతేకాకుండా
మరి రాబోయే ఎలక్షన్స్ లో కూడా మళ్ళీ తప్పకుండా మా జగన్ గారే గెలుస్తారని మా నమ్మకం. నమ్మకమే కాదు, జరిగేది అదే ఖచ్చితంగా. మరి అదే ఆశయంతో అందరం కూడా అన్నని గెలిపించుకునే ఇదిలో నడుచుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం అండి. మరి రాబోయే కాలంలో ఇంకా నేను ఇప్పుడు మూడు సంవత్సరాలు పూర్తయింది ఈ పంచాయతీ సర్పంచ్గా గెలిచి, ఇంకా రాబోయే కాలంలో కూడా మా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏదైతే అవసరమో అవన్నీ ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తూ, మేము జెడ్పీ హై స్కూల్లో ఈ కరోనా టైంలో పిల్లలు అనేది చాలా ఇబ్బంది పడటం అనేది జరిగిందండి. వాళ్ళని ఆ టైంలో ప్రమోట్ చేయటం కూడా జరిగింది వన్ ఇయర్. అటువంటి పరిస్థితుల్లో అక్కడ టీచర్స్ అనేది కొరత ఉంది కొంచెం. అయితే మేము టెన్త్ పిల్లలకి చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితి చూసి మేము అక్కడ ఇద్దరు వాలంటీర్లు అనేది మా సొంత ఖర్చులతోటి పెట్టించడం జరిగిందండి. దగ్గర దగ్గర ఎనిమిది నెలల వరకు మేము అక్కడ పిల్లలకి టీచర్స్ అనేది ఏర్పాటు చేయటం అనేది జరిగింది. మాకు ఆ సంవత్సరం చాలా మంచి ర్యాంక్స్ వచ్చాయండి అందరికీ కూడా. మాకు అది చాలా సంతోషం అనిపించింది. మరి అంతేకాకుండా లాస్ట్ ఇయర్ కూడా ఒక టూ మంత్స్ వరకు మేము ఒక విద్యా వాలంటీర్ని ఏర్పాటు చేసడం జరిగింది. సో ఏది ఎలా చేసినా మేము ప్రజలకి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటాము. ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండాలనేది మేము ఆలోచన. వాళ్ళకి ఎటువంటి అవసరం ఉన్నా కూడా మరి మా దగ్గరికి రావాలి, మాకు అవసరం ఏదైనా సరే మేము ఖచ్చితంగా చేస్తాము, మా దృష్టికి తీసుకొస్తే అనేసి మేము చెప్తూనే ఉంటాము. మాకు మనకి ఇంకా ఏమైనా పనులున్నా కూడా మేము ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. మన పంచాయతీ అభివృద్ధి కోసం మేము ఎంతవరకైనా వెళ్తాము. ఆ బయట నుంచైనా సరే మేము దెబ్బలాడైనా సరే మేము గ్రాంట్ని తెచ్చుకొని మన పంచాయతీ అభివృద్ధిని చేయటానికి మేము ఖచ్చితంగా ముందుంటాము. అలాగే మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. మరి మేము ఎప్పుడూ కూడా మీ ప్రజా సమస్యలుగా ఎప్పుడు ఎక్కడ ఉన్నా కూడా మేము ఆ సమస్యకై పోరాడతామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం.